నమస్కారం, నేను డాక్టర్ తోకల సురేందర్ రెడ్డి. నేను senior consultant general laparoscopic and robotic surgeon. Yashoda హాస్పిటల్లో గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను సేవలు అందిస్తున్నాను. ఈరోజు మనం ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అనే ఒక వ్యాధి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అనగా క్లోమ గ్రంథి యొక్క చుట్టూరా నీరు ఫామ్ అయ్యి ఒక సిస్ట్, ఒక నీరు గడ్డ ఫామ్ అయ్యేదాన్ని ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అంటారు. ఈ గ్రంథి ఎందుకు వాపు వచ్చినప్పుడు దాని ఆ గ్రంథిలో నుంచి ఆ ఏదైతే రసాలు ఉంటాయో బయటికి ప్రవహించి అదొక గడ్డ మాదిరి తయారవుతుంది. సో ఇది చాలా అరుదుగా ఎక్సెసివ్ మత్తు పానీయాలు తీసుకునే వాళ్ళల్లో ఈ ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అదొకటే కాకుండా పిత్తాశయంలో ఎవరైతే రాళ్ళు ఉంటాయో ఆ రాళ్ళు కిందికి జారడం వల్ల ప్యాంక్రియాటిక్ గ్రంథి గ్రంథి యొక్క వాపు రావటం, దాని చుట్టూరా నీరు ఫామ్ కావటం జరుగుతుంది. సో ఈ ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అనేది ఒక ప్యాంక్రియాటిక్ వాపు వచ్చిన ఆరు వారాల్లో ఈ నీరు ఫామ్ అయ్యి ఆరు వారాల్లో కూడా ఆ నీరు కరగకపోతే అప్పుడు మేము దీనికి ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ అంటాం. సో ఇది ఎప్పుడు ఆపరేషన్ చేయాలి? ఇది కనీసం ఆరు సెంటీమీటర్ల వరకు సైజు ఉన్నప్పుడు, దాని ఏదైతే వాల్ గోడ ఉంటుందో ఆరు మిల్లీమీటర్లు ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే ఈ ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ను ఐదర్ ఎండోస్కోపీ ద్వారా కానీ or laparoscopy or robotic surgery ద్వారా కానీ శస్త్రచికిత్స ద్వారా దీన్ని treatment చేయాల్సి ఉంటుంది. ఎండోస్కోపీ ద్వారా మా మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్లు ఎండోస్కోపీ ద్వారా దీన్ని ఏదైతే ప్యాన్ కడుపును ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ వాల్ను రెండింటిని కనెక్షన్ చేసి దాన్ని ఆ దాంట్లో ఉండే ద్రవాలను డ్రైనేజ్ చేస్తారు. అదేవిధంగా సర్జికల్ మెథడ్ వలన అంటే శస్త్రచికిత్సలో లాప్రోస్కోపీ అంటే సూక్ష్మంగా కడుపుకు రంధ్రాలు చేసి చేయడం మినిమల్ ఇన్వేజివ్ ఆపరేషన్ అంటారు. లాప్రోస్కోపీ కానీ రోబోటిక్స్ కానీ ఈ దీంట్లో లాప్రోస్కోపీ ద్వారా ఎండోస్కో లాప్రోస్కోపీ ద్వారా ఈ ఏదైతే సూడోసిస్ట్ ఉంటుందో దాన్ని స్టమక్ సర్జికల్ శస్త్రచికిత్స ద్వారా దాన్ని కనెక్షన్ చేసి దాన్ని డ్రైనేజ్ చేస్తుంటాం. కడుపుకు కానీ ఆర్ చిన్న పేగుకు కానీ ఈ కనెక్షన్ చేయటం వల్ల ఆ ఫ్లూయిడ్ అనేది డ్రైన్ అయిపోయి పేషెంట్ ఉపశమనం చెందుతారు. Robotic surgery is the latest అత్యాధునిక పద్ధతి ద్వారా రోబోట్ అనే ఒక పరికరాన్ని వాడుతూ అత్యాధునిక పద్ధతిలో చేసేది రోబోటిక్ surgery అంటాము. రోబోటిక్ ద్వారా చేస్తే పేషెంట్ రికవరీ కానివ్వండి, పేషెంట్ ఏదైతే తొందరగా వాళ్ళ వివిధ వాళ్ళ వృత్తులకు పోవడం కానివ్వండి, అండ్ తొందరగా రికవరీ కావటం జరుగుతుంది. కనుక రోబోటిక్ surgery ద్వారా ఏదైతే ఈ ప్యాంక్రియాటిక్ సూడోసిస్ట్ ఆపరేషన్ చేస్తామో అది చాలా అత్యాధునికమైన పద్ధతి.
Like, comment, and subscribe for more health updates.